श्रीमद्भागवतमु श्रीमद्भागवत की नमस्कार निगमकल्पतरोर्गलितं फलं सुख मुखादमृतद्रवसंुतवत रसमल मुहुरहोरिका भुवि भावुकागेन्द्रि की नमस्कार यं प्रव्रजतुपेतमेतकृत ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరయులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీ దేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్యరం చైవ్ నరోం దీం సరస్వతీ వ్యాసం తతో జయం శ్రీమద్భాగవతము మూడవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీశుఖ యోగీంద్రుల వారు పరీక్షిణరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో పరీక్ష నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా కపిలమహాముని తన తల్లి దేవహూతికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు హో జననీ దేవహూతి పరమాత్మ ఆదేశాల ప్రకారము జీవుడు కర్మఫలాలను అనుభవిస్తూ ఆ క్రమములో ఒక దేహం ఒక మానవ దేహం పొందటానికి పురుషుని ద్వారా స్త్రీ గర్భములో ప్రవేశిస్తాడు అక్కడ అండముగా మారి మాసేనతు శిరహ ఒక మాసములో శిరస్సు ఏర్పడుతుంది ఆ శిశువుకి రెండు మాసాల చివరి దశలో ఆ శిశువుకి హస్తాలు పాదాలు ఇతరమైనటువంటి అవయవాలు ఏర్పడతాయి గర్భములో ఇక మూడు మాసాల చివరి దశలో నఖ లోమ అస్థి చర్మాణి లింగ ఉద్భవ గోళ్ళు వ్రేళ్ళు రోమాలు జననేంద్రియాలు ఏర్పడతాయి గర్భములో ఉన్నటువంటి ఆ శిశువుకి ఇక గర్భధారణ జరిగిన నాలుగు నెలల లోపల రక్తము మాంసము క్రొవ్వు అస్థికలు ఇవన్నీ ఏర్పడతాయి ఐదు మాసాల చివరలో ఆ శిశువుకి ఆకలిదప్పుల వ్యవస్థ కూడా ఏర్పడుతుంది ఆరవ మాసానికి ఆ పిండానికి చుట్టూ మావి ఆవరిస్తుంది అప్పుడు ఆ పిండము కడుపులో కుడివైపు కదులుతూ ఉంటుంది ఇక ఏడవ మాసములో ఆ శిశువుకి ఆ జీవుడికి వెనకటి జన్మలు వెనకటి కర్మలు అన్నీ జ్ఞాపకం వస్తాయి అప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఆ జీవుడికి అయ్యో మళ్ళీ నేను ఈ మాయలో ఈ లోకములో జన్మిస్తూ ఉన్నాను కర్మ బంధములోనికి వెడుతూ ఉన్నాను అంటూ తెలుస్తూ ఉంటుంది అయితే ఆ శిశువుకి ఆహారము తల్లి తినేటటువంటి ఆహారమే ఆ పిండానికి ఆహారము మల మూత్రాదులతో నిండి ఉన్నటువంటి గర్భములోనే పడి ఉంటుంది ఆ శిశువు భరించలేనటువంటి స్థితిలో ఉంటుంది ఆ శిశువు అక్కడే క్రిమి కీటకాదులు కూడా ఉంటాయి ఆ క్రిమి కీటకాదులతో ఉన్నటువంటి ఆ గర్భములోనే ఆ శిశువు పడి ఉంటుంది అంటూ కపిలమహాముని ఒక జీవుడు దేహాన్ని పొందేటటువంటి క్రమాన్ని గురించి తన తల్లి దేవహూతికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ